రాజన్న బిడ్డగా అడుగెడుతున్న వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి పీసీసీ అధ్యక్షురాలు షర్మిల కోరారు. పోలవరం రోడ్లోని మెయిన్ సెంటర్లో నిర్వహించిన బహిరంగ సభలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థి కె లావణ్య, అసెంబ్లీ అభ్యర్థి డి సృజనలకు హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు. ప్రజలంతా ఓటేసి 5 ఏళ్లు పూర్తయిందని, మళ్లీ ఎన్నికలొచ్చాయి, ప్రజలకు మంచి చేసేవారికే ఓటు వేయండని పేర్కొన్నారు. పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు పేరు ఇసుక బాలరాజు అని ఎద్దేవా చేశారు. ఇసుకను అమ్ముకోవడంలో బాలరాజు దిట్టని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆయన ఒకటైతే, ఆయన భార్య రాజ్యలక్ష్మి అయితే ఒకటా అని ప్రశ్నించారు. పోలవరం ప్రాజెక్టుకు భూములిచ్చిన నిర్వాసితుల త్యాగాలు ఎనలేనివన్న జగన్ అధికారంలోకి వచ్చాక వారికి పరిహారం 10 లక్షలు ఇవ్వకుండా గాలికి వదిలేశారని విమర్శించారు. ఇప్పుడు భూమి విలువ 20 లక్షలు దాటేసిందని, నిర్వాసితులకు అన్యాయమే జరిగిందని అన్నారు. వైకాపా అధికారంలోకి వచ్చాక ఇసుక మాఫియా, మట్టి మాఫియా, మద్యం మాఫియా, డ్రగ్స్ మాఫియా పెరిగిపోయిందని, వేల టన్నుల డ్రగ్స్ రాష్ట్రంలోకి కంటైనర్లలో వస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి చిన్నబాబు, కొనపాము రాజారత్నం, దారం సత్యరాజు, జమ్మి శ్రీనివాస్, తాడిగడప ఆంజనేయరాజు, శుక్లబోయిన రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
కదా రాజన్న బిడ్డగా నీకున్నదే కదా, ఎదురే కదా, ప్రజాబలమే ఆయుధమై ప్రజల కొరకు కానుకవై
వస్తుందని రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఆ మాట పట్టుకుని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 10 సంవత్సరాల ప్రత్యేక హోదా వస్తుంది. మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్, మీరు ఆశీర్వదించండి. కనీస వేతనం ఉపాధి హామీ కింద దినానికి కనీస వేతనం 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుకు మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద 50%తో లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. రోజుకు వేల మందిని కలిశాడు. ఏ అవసరం ఉంటే అది ఇల్లు కావాలన్నా, పెన్షన్లు కావాలన్నా, ఫీజు రీయింబర్స్మెంట్ కావాలన్నా, ఆరోగ్యశ్రీ కావాలన్నా అని వేల కొద్ది నేరుగా వెళ్ళి కలిసే వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు. ఉందా? ఉందా అలాంటి రోజులు ఇప్పుడు ఉన్నాయా? అసలు రాజశేఖర రెడ్డి గారు ఎలాంటి నాయకుడు అన్నా ఒకసారి ఆలోచన చేయండి. రెండోసారి ముఖ్యమంత్రి అయ్యాడు రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయిన 2 నెలలకే రచ్చబండగని బయలుదేరి వెళ్ళి చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. ఏం అవసరం ఉందన్నా? ప్రజలు ఓట్లేశారు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయ్యాక 2 నెలలకే మళ్ళీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని బయలుదేరి వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. అలా కదా ఒక నాయకుడు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వచ్చారా? 5 సంవత్సరాలలో ఎప్పుడైనా బయటకు వచ్చారా? ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి, మీతో పనుంది కాబట్టి, మీరు ఓట్లేసే యంత్రాలు కాబట్టి, బటన్ నొక్కాలి కాబట్టి ఇప్పుడు సిద్ధమని ఇప్పుడు బయలుదేరాడు జగన్మోహన్ రెడ్డి గారు. దేనికి సిద్ధం? దేనికి సిద్ధం? మళ్ళీ 8 లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా?
మళ్ళీ బీజేపీతో అక్రమ పొత్తు పెట్టుకోవడానికి సిద్ధమా? మళ్ళీ బీజేపీ పార్టీకి మన ప్రత్యేక హోదా, మన బిడ్డల ఉద్యోగాలు, మన పోలవరము, మన రాజధాని అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధమా? మళ్ళీ 20 లక్షల ఇల్లులు కడతానని మోసం చేయడానికి సిద్ధమా? లేకపోతే మళ్ళీ పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి సిద్ధమా? దేనికి సిద్ధమన్నా? అన్నా ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారు మాట ఇస్తే మాట తప్పని నాయకుడు, మడమ తిప్పని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇదే 5 సంవత్సరాల క్రితం ఇలాగే మైకు పట్టుకొని పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందానా? మద్యపాన